Welcome to Teja T V news.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన యూనిటీ మార్చ్ కార్యక్రమంలో ఎంపీ భగవత్ కారాడ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా అదనపు కలెక్టర్ భాస్కరరావు, జిల్లా యువజన సర్వీసుల శాఖ అధికారులు, మీడియా ప్రతినిధులతో తన సందేశాన్ని వినిపించారు. ప్రధాని సలహా మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినోత్సవం సందర్భంగా విభిన్న కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో నవంబర్ పదిన జిల్లాల్లో పాదయాత్ర నిర్వహించనున్నట్లు జిల్లా అదనపు కలెక్టర్ భాస్కర్రావు వెల్లడించారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన నవంబర్ నుంచి ఇరవై ఐదు వరకు జిల్లాల్లో విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని భగవత్ కారట్ తెలిపారు. ప్రజల్లో జాతీయ సమైక్యతను, దేశభక్తిని పెంపొందించేందుకు కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ నూట యాభైయో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు భగవత్ వెల్లడించారు. జాతిని ఏకీకృతం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పాత్ర, జాతి నిర్మాణంలో యువతను ప్రోత్సహించడం ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా అదనపు కలెక్టర్ భాస్కరరావు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ సమైక్యతను పెంపొందించేందుకు జిల్లాలో వివిధ కార్యక్రమాలను కేంద్రం ఆదేశాల మేరకు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. నవంబర్ పదిన భువనగిరిలో unity march incharge M P Bhagwat Karad జిల్లాకు రానున్నట్లు యువజనులు, పాఠశాలలో, కళాశాల విద్యార్థులతో దేశభక్తి, జాతీయ సమైక్యతను పెంపొందించే ఉద్దేశంతో పాదయాత్ర నిర్వహించనున్నట్లు అదనపు కలెక్టర్ భాస్కరరావు వెల్లడించారు.
యానివర్సరీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి బర్త్ యానివర్సరీకి సంబంధించి నూట యాభై సంవత్సరాల యానివర్సరీ సంబంధించి ఇప్పుడే స్టేట్కి ఇన్ఛార్జ్ ఇచ్చిన, స్టేట్లో మన రెండు జిల్లాలకి జనగామ భువనగిరికి ఇచ్చిన ఎంపీ గారితో వీడియో కాన్ఫరెన్స్ అయింది. దానికి సంబంధించి వేరియస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, యూత్ ఇన్వాల్వ్మెంట్ చేసి వేరియస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా district youth welfare officer, Nehru Yuva Kendra వాళ్ళు చేస్తారు. టెన్త్న మన దగ్గర జాతీయ సమైక్యతకు సంబంధించి అందరు కలిసి ఉన్న యూనిటీ ఆఫ్ ఇండియా జాతీయ సమైక్యతకు సంబంధించి ఒక పాదయాత్ర ఉంటుంది. ఆయన లక్ష్యం జాతీయ సమైక్యత, అన్ని స్టేట్స్ని యునైటెడ్ చేయాలనే ఉద్దేశంతో చేసిన పాదయాత్ర ఉంటుంది. అది పది గంటలకి జూనియర్ కాలేజీ నుంచి ప్రారంభమవుతుంది. గౌరవ ఎంపీ గారు, గౌరవ కలెక్టర్ గారు దాంట్లో పార్టిసిపేట్ అవుతారు. ఈ గౌరవ ఎంపీ గారు కూడా రాజ్యసభ ఎంపీ భగవత్ భగవత్ డాక్టర్ భగవత్ కరాడే రాజ్యసభ సభ్యులు ఆయన మన జిల్లాకి ప్లస్ జనగామ కలిసి స్పోర్ట్స్ మినిస్ట్రీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్పోర్ట్స్ మినిస్ట్రీ వాళ్ళు టేకప్ చేశారు. వాళ్ళు ఎంపీ గారిని మనకి ఇన్ఛార్జ్ చేశారు, ఆయన కూడా పార్టిసిపేట్ అవుతారు. ఈ దాంట్లో ఇది కేవలం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, బర్త్ యానివర్సరీ పూర్తయిన సందర్భంగా ఆయనకి ఇచ్చే నివాళిగా భావించి అందరూ పాల్గొని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.